రండి, వినండి, రక్షణ పొందండి. పరలోకపు గవిని ప్రార్థనా మందిరం వారు నిర్వహించు ప్రభువైన క్రీస్తు ఉజ్జీవ సభలు 2025 మే 14, 15వ తారీఖులలో బుధ గురువారములలో ప్రతిరోజు సాయంత్రము 6:30. స్థలం టౌన్ చర్చ్, పాత బస్టాండ్ దగ్గర, జమ్మలమడుగు, కడప జిల్లా. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జి భగవాన్ దాస్ అయ్య గారు, President of IPC State, Ongole, మరియు పాస్టర్ ఎల్ పుష్పరాజయ్య గారు, ఐపీసీ కొండాపురం ఏరియా పాస్టర్ గారు. గమనిక, 15వ తేదీ ఉదయము 10 గంటలకు సువార్త కూడిక చర్చి నందు జరుగును. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ are Akhil Samuel గారు మరియు సంఘము. కుటుంబముగా రండి, ఆశీర్వాదం పొందండి. అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించి నింపే వర్తమానాలు, రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయుదురు. మరియు ప్రతి కూడిక అనంతరము భోజన వసతి కలదు. మరిన్ని వివరములకు సంప్రదించండి 9618629646 మరియు 9063609962.